పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత తొలిసారి దేశవ్యాప్త mock drills. యుద్ధ సన్నద్ధతలో భాగంగా భారత్లో భారీ పౌర రక్షణ డ్రిల్స్. పౌర రక్షణే లక్ష్యంగా దేశమంతటా mock drills. కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో రెండు వందల యాభై తొమ్మిది కీలక ప్రాంతాల్లో mock drills. దాదాపు ఐదు దశాబ్దాల విరామం తర్వాత దేశవ్యాప్తంగా పౌర రక్షణ శాఖ mock drills నిర్వహించేందుకు సిద్ధమైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం తర్వాత ఈ స్థాయిలో దేశమంతటా ఇలాంటి డ్రిల్స్ చేపట్టడం ఇదే మొదటిసారి. సంక్షోభ సమయాల్లో ముఖ్యంగా గగనతల దాడుల వంటి విపత్కర పరిస్థితుల్లో పౌరుల ప్రాణాలను ఎలా కాపాడుకోవాలనే దానిపై అవగాహన కల్పించడం, యంత్రాంగాన్ని సన్నద్ధం చేయడమే ఈ mock drills ముఖ్య ఉద్దేశం. ఇందుకోసం దేశవ్యాప్తంగా రెండు వందల యాభై తొమ్మిది కీలక ప్రాంతాలను కేంద్ర హోంశాఖ ఎంపిక చేసింది. గతంలో పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధాల సమయంలో ఇలాంటి mock drills నిర్వహించారు. కార్గిల్ యుద్ధ సమయంలో కూడా mock drills జరిగినా అవి కేవలం సరిహద్దు రాష్ట్రాలకే పరిమితమయ్యాయి. కానీ ఈసారి దేశవ్యాప్తంగా వీటిని చేపట్టడం ప్రాధాన్యత సంతరించుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యుద్ధానికి కొన్ని రోజుల ముందు డ్రిల్స్ ప్రారంభమై పాకిస్తాన్ లొంగిపోయే వరకు కొనసాగాయి. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల కల్లా అందరూ ఇళ్లకు చేరుకునేవారు. సైరన్ మోగగానే లైట్లు ఆర్పేసి సురక్షిత ప్రాంతాల్లో నిశ్శబ్దంగా దాక్కునేవారు. అయితే ఈరోజు జరిగే మాక్ డ్రిల్స్లో భాగంగా పలు కీలక అంశాలను పరీక్షించనున్నారు. శత్రు విమానాలు, క్షిపణులు లేదా డ్రోన్ల దాడుల ఈ మాక్ డ్రిల్స్లో భాగంగా పలు కీలక అంశాలను పరీక్షిస్తారు. శత్రు విమానాలు, క్షిపణులు లేదా డ్రోన్ల దాడుల హెచ్చరిక వ్యవస్థల పనితీరును అంచనా వేయడం, వాయుసేనతో హాట్ లైన్, రేడియో కమ్యూనికేషన్ను సిద్ధం చేసుకోవడం, కంట్రోల్ రూమ్ల సామర్థ్యాన్ని పరీక్షించడం వంటివి ఇందులో ఉన్నాయి. అలాగే బ్లాకౌట్ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాటి ప్రభావాన్ని కూడా అంచనా వేస్తారు. పౌరులు, పాఠశాలలు, కళాశాలల విద్యార్థులు, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, హోంగార్డులు, సివిల్ డిఫెన్స్ వార్డెన్లు, నెహ్రూ యువకేంద్ర సంఘటన సభ్యులు ఈ డ్రిల్స్లో పాల్గొనాలని కేంద్రం పిలుపునిచ్చింది. సివిల్ డిఫెన్స్ సర్వీసుల స్పందనను, ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రణాళికల పనితీరును కూడా ఈ డ్రిల్స్ ద్వారా పరిశీలిస్తారు. అంతేకాకుండా కీలకమైన పరిశ్రమలు, ప్రభుత్వ భవనాలు, సైనిక స్థావరాలు, విద్యుత్ కేంద్రాలు, కమ్యూనికేషన్ హబ్లను శత్రువుల ఉపగ్రహాలు, గగనతల నిఘా నుంచి దాచిపెట్టేందుకు కెమోప్లాజ్ చేయడాన్ని కూడా సాధన చేయనున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధ సమయంలో ఆగ్రాలోని ఖేరియా వైమానిక స్థావరం పాక్ లక్ష్యాల్లో ఒకటిగా ఉండటంతో సమీపంలోని తాజ్మహల్కు హాని జరగకుండా ఆకుపచ్చటి వస్త్రంతో కప్పి ఉంచిన విషయాన్ని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవచ్చు.